విభాగం అధ్యక్షుడు చౌటపల్లి వీరన్న కొవ్వూరు నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే టికెట్ ముప్పిడి వెంకటేశ్వరరావుకు కేటాయించడాన్ని చెత్త అంటారా బంగారం అంటారా చంద్రబాబు చెప్పాలని వైస్సార్సీపీ తూర్పుగోదావరి జిల్లా యువజన విభాగం అధ్యక్షుడు చౌటపల్లి వీరన్న డిమాండ్ చేశారు. గురువారం ఆయన మాట్లాడుతూ ఇటీవల చంద్రబాబు నాయుడు కొవ్వూరు గోపాలపురం వైస్సార్సీపీ అభ్యర్థుల మార్పుపై ఇక్కడ చెత్త అక్కడ బంగారం అవుతుందా అని విమర్శన చేయడం జరిగిందని, ఇప్పుడు గోపాలపురానికి సంబంధించిన ముప్పిడి వెంకటేశ్వరరావుకు కొవ్వూరు టీడీపీ టికెట్ కేటాయించడాన్ని ఏమంటారని, దీనికి చంద్రబాబు సమాధానం చెప్పాలని, అక్కడి చెత్త ఇక్కడ బంగారం అవుతుందా అని ప్రశ్నించారు.
అందరికీ నమస్కారం. నా పేరు చౌటపల్లి వీరన్న, తూర్పుగోదావరి జిల్లా యువజన విభాగం అధ్యక్షుని మాట్లాడుతున్నాను. ఇటీవల కాలంలో చంద్రబాబు నాయుడు గారు రాజమండ్రిలో నిర్వహించిన భారీ బహిరంగ సభలో ఇక్కడ లోకల్గా ఉన్న హోమ్ మినిస్టర్ తానేటి వనిత గారిని ఉద్దేశించి, అలాగే అక్కడ గోపాలపురంలో ఎమ్మెల్యేగా ఉన్న తలారి వెంకటరావు గారిని ఉద్దేశించి ఒక వ్యాఖ్య చేశారు. ఆ వ్యాఖ్య ఏంటంటే, ఇక్కడ చెత్త అక్కడ బంగారం అవుతుందా అని ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ని మీరు చదివారు. సరే, మేము చెత్త బంగారం అనేది తర్వాత చూద్దాం. ఇప్పుడు మీరు గోపాలపురంలో ఉన్న చెత్తను పట్టుకొచ్చి మా కొవ్వూరు అభ్యర్థిగా ప్రకటించారు. మరి ఇది దేనికి సంకేతం? కాబట్టి రాజకీయాల్లో రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీల్లో ఇలా మార్పులు చేర్పులు అనేది పూర్వం నుంచి జరుగుతుంది. ఆ జరిగే క్రమంలోనే మా పార్టీ మేము అభ్యర్థులను ప్రకటించుకున్నాం. అలాగే మీరు కూడా ఈరోజు గోపాల ఇక్కడ ఎవరో లేక ఇక్కడ లోకల్గా మీరు ఎవరో బలవంతులు కాదని అనుకుని ఇక్కడ ఎవరో కూడా పార్టీని గెలిపించలేరు అనుకునే మీరు గోపాలపురం నుంచి ముప్పిడి వెంకటేశ్వర గారిని తీసుకొచ్చారు. అయినా కానీ మీరు ఎవరిని నిలబెట్టినా ఈ కొవ్వూరు కాన్స్టిట్యున్సీలో తలారి వెంకటరావు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి ఇక్కడ కొవ్వూరు నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారని, అలాగే గోపాలపురంలో తానేటి వనిత గారిని కూడా అక్కడ ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.